తర్వాత ఇంతకి డెలివరీ అయిందా? అవ్వలేదా నీకు?
అంటే నేను ప్రెగ్నెన్సీ మీద మా పెదనాన్న నాకు తెలియ వాళ్ళకి తెలియకుండా నాకు డబ్బులు ఇచ్చాడు మేడం, ఒక రెండు వందలు. వెళ్ళిపో మీ అత్తోళ్ళ ఇంటికి, ఆ నుంచి ఆ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, అమ్మ కాడికి హైదరాబాద్కి అని అన్నాడు మేడం.
ఏంది అబార్షన్ చేయించుకోమనా? ఆ!
అప్పుడు నేను ఆ రెండు వందలు అమ్మమ్మని ఆటో మాట్లాడుకుని అక్కడికి వచ్చేసాను మేడం.
ఆ! నెక్స్ట్?
వచ్చేసినాక అమ్మమ్మ పింఛన్ వచ్చినాక నా మెట్లు కాలు మెట్లు అమ్ముకొని ఆమె వెళ్ళాను మేడం. ఇక్కడ నుంచి ఓనరు బాతులు ఓనరు వెళ్తుంటే ఆయన తీసుకొని వెళ్ళాడు మేడం అమ్మ వాళ్ళ దగ్గరికి.
హ్మ్. ఆ! హ్మ్.
అక్కడికి తీసుకొని వెళ్తే three months five five months వచ్చినాక అమ్మ వాళ్ళు బాతులు అమ్ముకొని వచ్చేసినాక ఫోన్ చేసి మాట్లాడదాంలే ఇంకా పిలిపిద్దాము, కాపురంకి వెళ్ళాలి కదా, ఈ ప్రెగ్నెన్సీ కదా అని నాన్న అన్నాడు మేడం.
ఆ!
అంటే ఈ అమ్మాయి నాకు మాత్రలు వేసి తీసేసింది అని చెప్పాను కదా మేడం.
ఆ! మళ్ళీ ఆ అమ్మాయి మాత్రలిచ్చిందా?
ఆ అమ్మాయి ఆ అమ్మాయి నాకు అంటే నాతో బాగానే ఉంది, నాతో బాగానే మాట్లాడుతుంది, బాగుంది.
హ్మ్.
నాకు తెలియకుండా అమ్మాయి ఫోన్ చేసి నీ భార్య ఇట్లా తిరుగుతుంది అట్లా చేస్తుంది అని చెప్తుందంట మేడం.
ఎవరితో తిరుగుతున్నావని జెప్పింది?
ఎవరితో తిరుగుతున్నానని చెప్పలే, ఎవరితో తిరుగుతుంది, ఆటోల్లో వెళ్ళొద్ది, ఆడికి వెళ్ళొద్ది, ఏడికి వెళ్ళొద్ది అని అనింది మేడం.
ఆ!
ఆ అబ్బాయి ఎవరైనా ఫస్ట్ నాకు చెప్పలే, ఎట్టంటే అట్ట అడిగాడు, వాడి కాడ పడుకుంటున్నా, వీడి కాడ పడుకుంటున్నాడా, బాగా పుట్టాడా, బాగున్నా బాగున్నాడా కడుపులో అని బాగా అడిగాడు మేడం, వాయిస్ రికార్డింగ్.
హ్మ్.
అవును అవన్నీ మా నాన్న విన్నాడు మేడం. ఇన్న అప్పుడు పిలిపించి విడాకులు తీపిచ్చేద్దాం, ఎందుకు ఈ బాధలు ఎల్లకాలం పడలేము, నువ్వు కొట్టించుకోవడం మేము బాధలు పడ్డం అవసరమా, ఈ బిడ్డంటే మేము సాక్కుంటాంలే అని చెప్పాడు మేడం.
హ్మ్. ఓకే. హ్మ్.
అప్పుడు అబ్బాయిని పిలిపించే లోపలికే కోపం వచ్చేసింది మేడం ఆ మాటలకి, ఎట్టంటే అంత చెడ్డగా అడిగాడు.
ఓకే అమ్మా. ఆ!
ఆ నేను షర్ట్ పట్టుకున్నాను మేడం. ఆ అబ్బాయి నన్ను కొట్టబోతుంటే మా నాన్న అడ్డం వచ్చి ఆ అబ్బాయిని పట్టుకొని కొట్టబోయాడు మేడం.
హ్మ్.
అప్పుడు అక్కడ అబ్బాయి పెద్ద ఇష్యూ చేసేసాడు మేడం. అప్పుడు సర్ద పెట్టుకోవాల్సింది పోయి ఇంకా పెద్ద ఇష్యూ చేసాడు.
ఓకే.
అప్పుడు విడా అంటే పెద్దోళ్ళల్లోనే మాకు విడాకులు అయిపోయినాయి మేడం.
అమ్మ మీరు ఎస్‌టీ క్యాస్టా?
అవును మేడం, ఎస్టీ ఎరుకులా మేడం.
ఆ! ఓకే నాన్న. అదే అర్థమైందిలేమ్మా చెప్పు. ఓకే. ఆ! పెద్దవాళ్ళ ద్వారా బా ఒక బాండ్ పేపర్‌లో విడాకులు తీసేసుకున్నారు.
పెద్దోళ్ళల్లో బాండ్ పేపర్ ఏం రాయలేదు మేడం.
మరేమి రాసుకోకుండా ఎలా తీసుకున్నారు మాట వరసకా?
ఆ అబ్బాయి అబ్బాయి తాళబెట్ట కట్టాడు కదా, అది షోడా తాగి నీకు నాకు సంబంధం లేదు అని పెద్ద మనుషులు ఏదో విడాకులు తీసినట్టుగా తీశారు మేడం.
అదేమి లె రిట ర లెటర్ లాగా రాసుకోలేదా?
ఆహా ఏం రాయలేదు మేడం.
అబ్బబ్బా! ఆ! ఓకే అమ్మా.
తర్వాత నెక్స్ట్ రోజు అమ్మాయికి ఫోన్ చేసి నా భార్య నాకు కావాలి, లేకపోతే నేను చచ్చిపోతాను,
ఆ!
నా బిడ్డ నాకు కావాలి అని ఆ బిడ్డకు కూడా ముంత నీళ్ళు తాగారు మేడం. అబ్బాయి ఆ బిడ్డని ఎవరికైనా ఇచ్చుకోండి, మాకు సంబంధం లేదు, మీరు సాక్కుంటారు ఇచ్చుకుంటారు అని కూడా.
కాదమ్మా! ఇప్పుడు ఇది ఇది జరిగి ఎన్ని సంవత్సరాలయింది?
ఇది జరిగి ఫోర్ మంత్స్ ఫోర్ ఇయర్స్ అవుతుంది మేడం.
ఫోర్ ఇయర్స్ బ్యాక్ కూడా మీరింకా సాంప్రదాయ పద్ధతులే ఫాలో అయ్యారా విడాకుల కోసం?
అవును మేడం.
ఏ ఊరమ్మా అది?
ఇది Nellore madam, Venkateswaram Gandhi Girijana colony madam.
అబ్బబ్బా!
Nellore city.
ఆహా! అంటే వీళ్ళు ట్రెడిషన్‌కి ఇట్లాగే ఉంటదండి. కానీ ఇప్పటికి ఇంకా ఫోర్ ఇయర్స్ బ్యాక్ కూడా అంటే
అవును మేడం, ఒక గాంధీ గిరిజన కాలనీలో అంటే మా ఊళ్ళో అందరూ మా ఊళ్ళే ఉంటారు మేడం.
ఆ! ఛాలెంజ్ ఇప్పుడు ఇప్పుడు ప్ర ఇప్పుడు చేంజెస్ వచ్చిన లా ప్రొసీడింగ్స్ ప్రకారం మాక్సిమం కొంత లీగల్‌గానే వెళ్తున్నారు.
హ్మ్.
ఏ కే ఏ రిలీజియన్ అన్నా.
హ్మ్.
కానీ ఎస్టీలకి కోర్ట్ ద్వారా ఎళ్ళటానికి లేదు. వాళ్ళు పెద్ద మనుషుల ద్వారా తీసుకోవాలి. కానీ ఈ రోజుల్లో మ మనిషిని నమ్మడానికి ఎక్కడుంది?
హ్మ్.
అందుకని ఏ పేపర్ అన్నా రిటర్న్‌గా తీసుకుంటున్నాం.
హ్మ్.
అక్కడ కూడా వ పెద్ద మనుషులు ఏదైతే ఉందో ఇట్లా పెద్ద మనుషుల సమక్షంలో వీళ్ళిద్దరి వివాహం రద్దు చేయడం జరిగింది అది ఇదని. వీళ్ళు సాంప్రదాయం ఫాలో అయ్యారు. ఇంకా సాంతం కల్లు ముంతతోటి తాగి, తాగిచ్చి య ఇంక నీకు నాకు సంబంధం లేదని అది పగలగొడితే ఆ సోడానో ఏదో ఆళ్ళ లెక్క ప్రకారం డైవర్స్ అయిపోయినట్టంట.
ఓకే. హ్మ్. ఓహ్!
ఇంకా అంటే ఒక fifty, hundred years back story తను ఫోర్ ఇయర్స్ బ్యాక్ కింద చెప్తుంది.
ఇప్పటికి.
అంటే ఇంకా వాళ్ళు వాళ్ళకి కాస్త అవేర్‌నెస్ రావాలి. తీసుకెళ్ళాలి ఎవరన్నా లీగల్‌గా ఆ ఏరియాని కాస్త కాన్సంట్రేట్ చేయాలి. ఎందుకంటే పిల్లలు అన్యాయం అవుతారు కదా! లీగాలిటీ సరిగ్గా లేకపోతే.
అవును మ్యామ్.
సరే అమ్మా చెప్పు నాన్న.
నా అయిపోయింది మేడం. తర్వాత పాప పుట్టినాక నేనే ఫోన్ చేసి ఇంకా అబ్బాయి ఫోన్ చేస్తా ఇది పుట్టిస్తాయి
సో త్రీ మంత్స్ తర్వాత నువ్వు మీ పుట్టింటికెళ్ళిపోతే డెలివరీ అయ్యేంత వరకు కూడా ఇక అతని దారి అతను, నీ దారి నువ్వే ఉన్నారు.
అవును మేడం.
విడాకులు తీసేసుకొని. విడాకులు తీసుకున్నాక నీకొక ఆడపిల్ల పుట్టింది. మరి పాప పుట్టిందని చెప్పారా?
అవును, పాప పుట్టింది మేడం.
చెప్పలే పాప పుట్టిందని చెప్పారా? చెప్పలేదా?
చెప్పాను మేడం, నేను నాన్నకి వాళ్ళు తెలియకుండా ఫోన్ చేసి చెప్పాను మేడం, నా పాప పుట్టింది అని అంటే పాప ఫోటో పెట్టు అన్నాడు మేడం.
వచ్చాడా?
రాలేదు మేడం. నువ్వు చూసుకునేది ఏంటి, నన్ను నన్ను ఇట్లా ఇబ్బంది పెడుతున్నావు, పాప ఫోటోని ఎందుకు పెట్టాలి నేను, అదేనా పెద్ద మనుషులు తీసుకొని వచ్చి అప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకో, విడాకులు అయిపోయినాయి కదా మనకి.
ఆ! మరి విడాకులు అయిపోయిన మీ ఆయనకి నువ్వు ఫోన్ ఎందుకు చేసావు?
నేను చేయలేదు మేడం, అబ్బాయే చేశాడు మేడం ఆ అమ్మాయికి.
ఆ అమ్మాయికి చేసి నా భార్య నాకు కావాలి అంటే, అయ్యో! మా ఆయన మారాడేమో అని నువ్వు ఇలా పాప పుట్టింది అని ఇన్ఫార్మ్ చేసావు.
అవును మేడం.
ఆ! నెక్స్ట్ ఏమైంది?
చేస్తే అప్పుడు నేను ఊరికి వెళ్ళాలి అని చెప్పి ఆ అబ్బాయి మధ్య దారిలో ఆపి చూశాడు మేడం పాపని. సేమ్ ఆ అబ్బాయి పోలికే మేడం, డిటో ప్రింట్.
హ్మ్. <chuckles> హ్మ్. తర్వాత?
అందుకని వాళ్ళ అక్క చూసి మా నాన్న పుట్టాడు మళ్ళా అని చెప్పి అప్పుడు వాళ్ళ అక్క అందరిని తీసుకొని వచ్చి పెద్ద మనుషుల్ని మూడో రోజు చూసిన మూడో రోజు తీసుకొని వచ్చి.
నీకు పుట్టిన నీకు పుట్టిన ఆడపిల్ల మీ ఆయన పోలికతో ఉంది. అది మీ మీ మామగారికి పుట్టిన మీ మామగారే మళ్ళీ పుట్టాడని ఆళ్ళనుకున్నారా?
అవును మేడం.
ఆ! ఓకే అమ్మ. పోన్లే ఏదో ఒక అదృష్టం కాపురం నిలబడ్డానికి.
అప్పుడు అప్పుడు పెద్ద మనుషుల్ని అందరినీ తీసుకొని వచ్చి మళ్ళా నేను నేను నా భార్యని ఈసారి కొడితే మీరెవరు ఎవరు న్యాయానికి రావద్దు, నా భార్యని ఈరో ఈసారి నేను తాగను, నేను పనికి వెళ్తాను,
హ్మ్. ఆ!
నా పాటికి నేను ఉంటాను అని చెప్పి తీసుకొని వెళ్ళి పెళ్లి చేశారు మేడం గుళ్ళో. ఆ వీడియో ఉంది మేడం.
ఆ! పోన్లేమ్మా. ఆ! ఓకే.
అది చేసినాక
మళ్ళీ మీ ఆయన్నే నువ్వు పెళ్లి చేసుకున్నావు.
మళ్ళీ పెళ్లి.
అవును మేడం.
హ్మ్. ఓకే అమ్మా.
అప్పుడు అందరూ వచ్చి బాండ్ పేపర్ మీద అప్పుడు రాపిచ్చాడు మేడం మా నాన్న.
ఆ! వె కనీసం అప్పుడన్నా మీ నాన్నకి తెలివొచ్చింది. ఓకే.
మా పాపకి ఏమైనా జరిగినా పెద్ద మనుషులు అందరూ సంతకం పెట్టండి, మా పాపకి ఏమైనా జరిగినా మీరే పూడ్చి అని చెప్పి అప్పుడు రాపిచ్చాడు మేడం.
ఆ! అప్పటి నుంచన్నా మీ ఆయన జాబ్ చేస్తున్నాడా? అది కూడా లేదా?
లేదు మేడం, అప్పుడు కూడా లేదు మేడం. నాలుగు రోజులు వెళ్ళాడు మేడం రిక్షా వేసుకొని.
హ్మ్.
హ్మ్.
నాలుగు రోజులే నాలుగు రోజులు వెళ్ళలేదు పండక్కి పాపకు బట్టలు కొనేయడానికి అంతే మేడం. ఇక్కడ అప్పటి నుంచి మళ్ళీ ఇంకెళ్ళలేదు మేడం.
మరి
అదే తాగుడు, గంజాయి, గంజాయితో పాటు డ్రగ్స్ కూడా అలవాటు అయిపోయింది మేడం.
ఓకే అమ్మా. హ్మ్.
మే
డ్రగ్స్ కూడా అలవాటు.
ఎక్కడ దొరుకుతున్నాయి మీ ఆయనకి ఇవన్నీ?
మేడం వీళ్ళ దగ్గర డబ్బులు లేవు కానీ ఇవన్నీ ఎలా కొనుక్కుంటున్నారు?
హ్మ్.
మా అత్తమ్మ మేడం రోజుకొచ్చి వెయ్యి రూపాయలు అట్లా ఇస్తుంది మేడం.
వారిని!
ఆ అబ్బాయి గంజాయి అబ్బాయి గంజాయి అలా అమ్మతాడు మేడం.
నెలకు ముప్పై వేలు. ఆ!
ఆ డబ్బులు కూడా వస్తాయి మేడం.
అమ్ముతాడు. ఆ డబ్బులు కూడా వస్తాయి. ఓకే. హ్మ్.
అది నాకు ఇట్లాంటి డబ్బు నాకు అవసరం లేదు, నాకు ఇలాంటి డబ్బు వద్దు, నా బిడ్డలకు కూడా పాపం తగలద్ది, నువ్వు కష్టపడి రూపాయి ఇచ్చు, దాంట్లో అర్ధ రూపాయి ఖర్చు పెట్టుకుని అర్ధ రూపాయి అయినా దాపెట్టుకుంటాను, లేకపోతే నువ్వు ఇంట్లో కూర్చో, నేనన్నా ఏదో జాబ్కి వెళ్తాను అని అంటే ఆ అబ్బాయి వినేవాడు కాదు మేడం.
హ్మ్. హ్మ్. సరే ఏమన్నా జాబ్‌కెళ్ళావా? అది లేదా?
లేదు మేడం, నువ్వు ఎవరిని చూసుకోవడానికి వెళ్తావు జాబ్కి అని అని అడిగి ఎప్పుడు అనుమానం మేడం, నా మీద అనుమానం పిచ్చి మేడం.
అదేలేమ్మా. హ్మ్.
అద అప్పటికి గమ్ముగానే ఉన్నాను మేడం. అప్పుడు తాగుతా వస్తా తాగుతా వస్తా ఎవరు అడిగేవాళ్ళు లేరు. నేను నోరు చేసుకుంటే మా అత్తమ్మ మారబిడ్డ నన్ను ఆపేసేవాళ్ళు మేడం.
సరే. ఉన్నంతలో
వాళ్ళు మగోడు.
ఉన్నంతలో మీ అత్తగారు మీ అత్తగారు డబ్బులిస్తున్నాడు. మీ అమ్ మీ ఆయన ఏదో చిల్లర పనులు చేసి ఏదో సంపాదించుకొని తాగుడు, ఆ గంజాయిలు తాగడం, డ్రగ్స్ ఏసుకోవడం, నిద్రపోవడం, నిన్ను అనుమానించడం.
అవును అవును మేడం.
ఇంతే. ఇ ఇలా ఇప్పుడు మీ ఇద్దరు కలిసున్నారా? మళ్ళీ విడిపోయారా?
లేదు మేడం, ఇంకా విడిపోయాం మేడం. వన్ ఇయర్ అవుతుంది మేడం.
ఆ! మళ్ళీ మీ ఇంటికొచ్చేసావా?
వచ్చేసిందాను మేడం.
మళ్ళీ ప్రెగ్నెంటా? లేకపోతే మామూలుగానే వచ్చావా ఈసారి?
లేదు లేదు మేడం, చెప్తాను మేడం, ఇంకా ఉంది
వారిని! బ్రీఫ్‌గా చెయి. ఎంతసేపు చెప్తున్నావు? పైగా నువ్వు చెప్పేదంతా ఇనాలా?
మేడం. అంటే అన్ని జరిగినవన్నీ చెప్పాలి కదా మేడం.
అదే బ్రీఫ్‌గా చెప్పాలి నాన్న.
అప్పుడు ఆ అబ్బాయి తాగి గందరగోళం చేసి అడిగే వాళ్ళు ఎవరు లేరు మేడం. నేను నోరు చేసుకుంటే నువ్వు ఎందుకు అడుగుతున్నావు, నువ్వు దేనికి చేస్తున్నావు, వాడు మగ పిల్లోడు, వాడిని ఎందుకు నువ్వు గట్టిగా అడిగేది అని నన్ను నన్ను నోరుగా పెట్టేసేవాళ్ళు మేడం.
ఆ!
మీరన్నా అడగచ్చు కదా, మీరన్నా బాగా చేయొచ్చు కదా అని. నేను ఏ రోజు కూడా మొత్తం చూడను, ఏ రోజు చెప్పలేదు మరి, ఎంత ఇబ్బంది వచ్చినా కూడా.
అరే! మీకు తిండి పెడుతుందే మీ అత్తగారు. ఇంక నువ్వు చూసేదేంటి?
అంటే నేను పక్కకి వెళ్ళిపోదాం అంటున్నా, కానీ మిమ్మల్ని ఏ రోజు నేను చూడను అని అనట్లా. కానీ మేము మారాల, నోరేంది పై పక్కన వాళ్ళు బయటికి వచ్చిన ఎవరైనా వ్యాపారాలు చేస్తున్న వాళ్ళని కూడా లుంగి పట్టుకొని లాగేస్తుంది మేడం.
ఆ! హ్మ్. మీ అక్క మీ అత్త గయ్య గయ్యాళి.
మంచి గయ్యాలి మేడం, ఊరంతా ఎంక్వైరీ చేసినా కూడా చెప్తారు మేడం.
అదేలేమ్మా. హ్మ్.
అవునా అబ్బాయి కొడతా ఉంటే మళ్ళీ వెళ్ళిపోయాను మేడం నేను.
హ్మ్.
వెళ్ళిపోయి మళ్ళీ ఆ పాప పుట్టినరోజు మేడం, వన్ ఇయర్ ఆ పాప పుట్టిన ఎనిమిది నెలలకు వచ్చారు తీసుకోబోను.
హ్మ్. ఓకే.
ఆ పాప పుట్టినరోజు మేడం వచ్చారు మేడం. అప్పుడు ప్రెగ్నెన్సీ అని తెలిసింది మేడం నాకు. తర్వాత
హ్మ్.
తెలిసిన తర్వాత నేను నాకు ప్రెగ్నెన్సీ లాగా నాకు వద్దు, నేను తీపిచ్చేసుకుంటాను, నువ్వు కరెక్ట్గా లేవు, ఒక పాప చాలు, నువ్వు సాకట్లేదు పెట్టట్లేదు, మళ్ళీ ఏదో ప్రెగ్నెన్సీ.
నేను అదే అన్నా. నీకు మళ్ళీ రెండో ప్రెగ్నెన్సీ వచ్చిందా అని అడిగాను ఇందాక.
అవును మేడం,
మళ్ళీ ఎవరు పుట్టారు?
బాబు మేడం.
సూపరు. ఆ! ఓకే.
ఆ పాప పుట్టినరోజు అప్పుడు పెద్ద గొడవ అయింది మేడం.
హ్మ్.
తాగేసి ఇలాగా తోకతా రమ్మంటే అందరూ బంధువులందరూ వచ్చారు. వాళ్ళ దగ్గర నా పరువు తీసేశాడు మేడం అబ్బాయి.
హ్మ్. ఏం పరువు తీసాడు?
నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేను ఎందుకు పని లేక చేసుకున్నాను, అవసరం లేదు నువ్వు.
ఇప్పుడు ఆ పిల్లోడన్నా అతనికి పుట్టాడు అంటున్నారా, పుట్టలేదు అంటున్నాడా?
ఆ పిల్లలు పుట్టారు అంటున్నాడు మేడం.
ఆ! ఓకే అమ్మ, బతికిచ్చారు.
ఎందుకంటే అబ్బాయి పోలీసులు ఉన్నారు కదా ఇద్దరు, అందుకని పుట్టాను అంటున్నాడు మేడం.
ఆ! ఓకే నాన్న. హ్మ్.
లేకపోతే నా పోలీసులు కానీ పుడితే తాకని కూడా తాకేవాళ్ళు కాదంట మేడం.
అదేలేమ్మా, అది కూడా చెప్పేశారు. తర్వాత ఏమైంది? నువ్వు బ్రీఫ్ చేయాలి ఇంకా.
ఆ తర్వాత తర్వాత ప్రెగ్నె బాబు పుట్టింది కూడా నేను మూడు నెలలు ఐదు నెలలకు వచ్చేసాను మేడం. మళ్ళీ బాబు ప్రెగ్నెన్సీ అప్పుడు.
మేడం హలో మేడం మీరు చెప్తున్నారు బానే ఉంది, మేడం కూడా చాలా ఓపిక్గా వింటున్నారు, కానీ మీరు చెప్పేదంతా కూడా కొంచెం త్వరగా కంప్లీట్ చేయడానికి చూడండి, ఎందుకంటే
ఓకే, కంప్లీట్. ఇంకా ఉంటాయి కదమ్మా
ఆ అందుకని చాలా కొంచెం త్వరగా చెప్పండి, ఇప్పటికే చాలా సేపు అవుతుంది కదా అందుకని.
సరే మేడం.
అమ్మ చెప్పండి.
ఆ తర్వాత పాప పుట్టిన బాబు పుట్టినాక ప్రెగ్నెన్సీ మేడం నేను బాబు మీద. అప్పుడు మా నాన్న ఏ రామని తీసుకొని వెళ్ళిపోయాడు మేడం. తీసుకొని వెళ్ళిపోతే మా నాన్న మా మీద కోపంతో నీ బిడ్డను నువ్వు తీసుకొని వెళ్ళిపోరా, వాళ్ళు ఇట్లాగా నీ బిడ్డను కూడా పాడు చేసేస్తారు అని చెప్పాడు మేడం. అప్పుడు అబ్బాయి వచ్చేలోపలికి ఆ కోపంతో నా బిడ్డను తీసుకొని వెళ్ళిపోయాడు మేడం. బట్టలు లేకుండా అప్పుడే స్నానం చేసి తీసుకొని వచ్చాను, బట్టలు లేకుండా పరిగెత్తి తీసుకొని వెళ్ళిపోయాడు.
ఏది మంచు మంచు బేబీని, నెలల పిల్లోడిని తీసుకెళ్ళిపోయాడు.
ఆ పాపని
పాపని తీసుకెళ్ళిపోయాడు. ఓకే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one year Masters. U K Law one year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.